బా ఎంత ప్రింట్ చూడండి, ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చేసారు, కాలర్స్ ఇచ్చేసారు, బటన్స్ కూడా మీకు చూడడానికి దొరుకుతుంది. థ్రెడ్ వర్క్ అనేది చూడడానికి దొరుకుతుంది. ప్లస్ ఇందులో వచ్చేసి మీకు బెల్ట్ కూడా ఇచ్చేసారు అన్నట్టు. కలెక్షన్స్ అయితే చాలా సూపర్ గా ఉన్నాయి. ఇందులో మీరు చూస్తే ఎంత బ్యూటిఫుల్ గా. నమస్తే అండి, నేను మీ Khushi, welcome to Aruna Textile Hub. ఇది వచ్చేసి సూరత్ గుజరాత్ లో బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అన్నట్టు. ఈ రోజు ఏంటి తెస్తా కార్డ్ సెట్ తెచ్చేసాం. కానీ కార్డ్ సెట్స్ తో పాటు మీరు పక్క వెనకమరా చూస్తే డమ్మీకి వచ్చేసి మొత్తం త్రీ పీస్ కలెక్షన్ పెట్టేసాం అన్నట్టు. అంటే మీకు కూడా తెలవాలి కదా త్రీ పీస్ కలెక్షన్ మన దగ్గర ఎలా ఉంటాయని. కార్డ్ సెట్స్ అయితే చాలా జబర్దస్త్గా వచ్చేసాయండి. కలెక్షన్స్ అయితే చాలా సూపర్ కలెక్షన్స్ వచ్చేసాయి. మరి ఆలస్యం ఎందుకు, కలెక్షన్స్ ఎలా వచ్చేసాయో తొందరగా చూసేద్దామా? కలెక్షన్స్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. ఇందులో మీరు చూస్తే ఎంత బ్యూటిఫుల్గా మీకు ఇందులో ప్రింట్ దొరుకుతుంది. ప్రింట్తో పాటు ఫాయిల్ ప్రింట్ అనేది కూడా చూడడానికి దొరుకుతుంది. విత్ చూస్తే కాలర్ తోటి ఇచ్చేసారు అండ్ స్మాల్గా బటన్స్ ఇచ్చేసారు. ఆ బటన్స్కి కూడా డైమండ్స్ అనేది చూడడానికి దొరుకుతుందండి. ఇందులో కలర్స్ కావాలి అనుకుంటే కలర్స్ కూడా ఆప్షన్స్ ఉంటాయి మీకు ఫోర్ కలర్స్లో. అండ్ సైజ్ కావాలి అనుకుంటే సైజ్ కూడా ఆప్షన్స్ ఉంటాయి, అది కూడా ఫోర్ సైజెస్లో ఆప్షన్ ఉంటాయి. ఏమేం సైజెస్ అంటే M, L, X L, two X L, ఈ ఫోర్ సైజెస్ అనేది అవైలబుల్ ఉంటాయి అన్నట్టు. ఇది కూడా చూడండి ఎంత బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా కాటన్ మెటీరియల్లో వచ్చేసింది. అండ్ ప్యాచెస్ ఇచ్చేసారండి, ఇవి వచ్చేసి ప్యాచెస్ ఇచ్చేసారు. అది కూడా ఎంత బాగుంది అసలుకి. ఇందులో వచ్చేసి ప్రాపర్ హ్యాండ్ వర్క్ తోటి ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా బాగా ఇచ్చేసారు అన్నట్టు. ఇప్పుడు నేనైతే ప్రతి ఒక్కటి చూపిస్తున్నాను చూడండి, అవన్నీ వచ్చేసి కార్డ్ సెట్స్ అన్నట్టు. అండ్ ఇంకొకటి ఇటు రండి నేను చూపిస్తాను, నేను వేర్ చేసుకున్నాను. ఇంకొక అనదర్ కలర్ ఆప్షన్ వచ్చేసి వైట్ కలర్ ఇచ్చేసారు. ఎంత బాగుంది చూడండి. మీకు దీంట్లో వచ్చేసి మొత్తం థ్రెడ్ వర్క్ అనేది చూడడానికి దొరుకుతుంది. ప్లస్ ఇందులో వచ్చేసి మీకు బెల్ట్ కూడా ఇచ్చేసారు అన్నట్టు. ఎంత టైట్ కావాలంటే అంత టైట్లో ఫిట్టింగ్ చేసుకోవచ్చు. పదండి ఇక కలెక్షన్స్ చూసేద్దాం. చూసారు కదా, కలర్ ఆప్షన్ కూడా వచ్చేసి ఉంటాయి మన దగ్గర. అండ్ సైజ్ కూడా కావాలంటే టెన్షన్ లేకుండా సైజ్ కూడా అవుతాయి. అండ్ మీకైతే ఇప్పుడు ఏవైతే కలెక్షన్స్ చూపిస్తున్నానో ఆ కలెక్షన్స్ నచ్చుతాయి, ఎందుకంటే ఎందుకంటే ట్రెండింగ్ కలెక్షన్ చూపిస్తున్నాను అన్నట్టు. ఒక్కసారి డమ్మీకి వేర్ చేసి పెట్టేశారనుకుంటే ఎమ్మటే సేల్ అవుతుందండి. కస్టమర్ ఒక్కసారి చూసారంటే ఒక్కటే సారీలో సేల్ అవుతుంది. అలాంటి కలెక్షన్స్ తెచ్చేసాను అన్నట్టు. ఆన్లైన్లో ఇప్పుడు ఎలా అంటే ఆన్లైన్లో చాలా బాగా నడుస్తుంది, కోట్ సెట్స్ నడుస్తున్నాయండి. కాలేజ్ పిల్లలైనా కానీ, యంగర్స్ అయినా కానీ, మాలాంటి అమ్మాయిలైనా కానీ కోట్ సెట్స్ అనేది చాలా అంటే చాలా ఇష్టపడతారు అన్నట్టు. ఇక ఇందులో కూడా చూడండి కాలర్ వచ్చేసింది. విత్ కాలర్ కి చూస్తే పల్ వర్క్ ఇచ్చేసారు అండ్ బటన్స్ ఇచ్చేసారు. బటన్స్ కి కూడా పల్ వర్క్ అనేది మీకు చూడడానికి దొరుకుతుంది. కలెక్షన్స్ చూసేసారు కదా, ఎంత బాగా కలెక్షన్స్ వచ్చేసాయో, ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ వచ్చేసాయో. మన దగ్గర బాగుంటాయండి కలెక్షన్స్ ఎప్పటికీ. And cash on delivery available ఉంది. ఒకవేళ ఇంట్లో కూర్చొని బిజినెస్ చేయాలి అన్నా కానీ ఫుల్గా సపోర్ట్ ఇస్తాం మేము. మేము అంటే అరుణ టెక్స్టైల్ హబ్ వచ్చేసి మీకు ఫుల్గా సపోర్ట్ కూడా ఇస్తుంది బిజినెస్ చేయాలి అనుకుంటే మాత్రం. ఒకవేళ రాలేము అనుకుంటే ఇంట్లో కూర్చొని కూడా మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఎలా అంటే వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు.
కొంచెం దీంట్లో డిజైన్ చూడండి, మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. మల్టీ కలర్ కూడా అందులో త్రీ కలర్స్ లో ఇచ్చేసారు. ఎంత బ్యూటిఫుల్ నెక్ కి ఆర్టికల్ గా డిజైన్ అనేది వచ్చేసింది అన్నట్టు. కింది వైపున చూస్తే లేస్ అనేది కొంచెం ఇలా అటాచ్డ్ గా ఇచ్చేసారు. ఇందులో ఫ్యాబ్రిక్ వచ్చేసి చందేరి కాటన్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చేసారు అన్నట్టు. ఇప్పుడు మోస్ట్ ఆఫ్ చూపిస్తాను చూడండి, కాటన్ బేస్డ్ ఫ్యాబ్రిక్స్ ఏ ఉన్నాయి అన్ని వచ్చేసి సింపుల్ అండ్ సోబర్ లోనే చూపిస్తున్నాను అన్నట్టు. ఇగో ఇది కూడా వచ్చేసి మల్ కాటన్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చేసారు. ఇందులో కూడా చూస్తే బటన్స్ ఇచ్చేసారు, కాలర్ ఇచ్చేసారు, గర్ల్స్ కాలర్. అండ్ కింది వైపున చూడండి ఎంత బాగుందో డిజైన్, అసలు ఆర్టికల్ గా సూపర్ ఉంది కదా డిజైన్. అవును బాగుంటుంది కలెక్షన్స్ మన దగ్గర. నెక్స్ట్ కూడా వచ్చేసి బా ఎంత ప్రింట్ చూడండి, ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చేసారు, కాలర్స్ ఇచ్చేసారు, బటన్స్ కూడా మీకు చూడడానికి దొరుకుతుంది. ఇందులో వచ్చేసి మీకు ఫాయిల్ ప్రింట్ కూడా ఇచ్చేసారు చూడండి, ఫాయిల్ ప్రింట్ వచ్చేసింది దీంట్లో. ఆ ఫాయిల్ ప్రింట్ ఎంత కానీ రబ్ చేయండి పోనే పోదు, ఎందుకంటే అంత మంచిగా మేము ఫినిషింగ్తో పాటు తెస్తామన్నట్టు. మేము ఏ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నామో అవన్నీ మంచిగా ఎమ్మటే సేల్ అయ్యే కలెక్షన్ అండి. ఇలాంటి కలెక్షన్ మీ షాప్లో షోరూంలో పెట్టండి, సేల్ అనేది చాలా పెద్దగా అవుతుంది అన్నట్టు. డెఫినెట్గా బిజినెస్ ఐడియాస్ కావాలి అనుకుంటే, ఒకవేళ మీ షాప్ రన్ కావడం లేదు, బిజినెస్ రన్ కావడం లేదంటే, బిజినెస్ ఐడియాస్ కావాలంటే బిజినెస్ ఐడియాస్ కూడా మన దగ్గర ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. వి షేప్ నెక్ ఇచ్చేసారు, నెక్ కూడా చూస్తే థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు, టూ కలర్ షేడ్ లో ఇచ్చేసారు. కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసి చాలా బాగుంది. అండ్ ఇందులో వచ్చేసి మీకు మిర్రర్ అనేది చూడడానికి దొరుకుతుంది. కింది వైపున చూస్తే మాత్రం ఇగో ఇలా బార్డర్ ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి చాలా బాగుంది. ఇగో చూడండి డిజైన్స్ కలెక్షన్ చూసేద్దాం ఎలా చేసాం. విజిట్ కాలేము అనుకుంటే మాత్రం ఆన్లైన్ ఫెసిలిటీస్ ఉన్నాయి మన దగ్గర. ఒకవేళ విజిట్ కావాలి అనుకుంటే మాత్రం సూరత్ స్టేషన్ వరకు వచ్చేస్తే చాలు, మా వాళ్ళు వచ్చేసి మిమ్మల్ని పికప్ అండ్ డ్రాప్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి అన్నట్టు. చూడండి కలెక్షన్స్ ఎంత బాగుంది అసలుకి. ఫ్లోరల్ ప్రింట్ తో ఇచ్చేసారు, సూపర్ ఉంది కదా. కట్ తో ఇచ్చేసారు, బటన్స్ కూడా వచ్చేసాయి, కాలర్ వచ్చేసింది అన్నట్టు. మరి ఇలాంటి కలెక్షన్ ని మీ సొంతం చేసుకోండి, సేల్ పెద్దగా చేసుకోండి. ఇలాంటి కలెక్షన్ పెడితేనే సేల్ అనేది పెద్దగా అవుతుంది. ట్రెండింగ్ కలెక్షన్స్ పెట్టండి. మేము చాలా కలెక్షన్ పెట్టాం కానీ సేల్ అయితే లేదేంది అని టెన్షన్ ఉంటుంది కదా. ట్రెండింగ్ కలెక్షన్ పెట్టండి, ఇగో ఇవన్నీ కలెక్షన్స్ పెట్టండి, సేల్ అనేది చాలా పెద్దగా చేసుకోండి. మరి ఇలాంటి కలెక్షన్ ఇంకా చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.